చూడండి అసలు ఈ కర్రీ మొత్తం కాలీఫ్లవర్ అంతా ఇట్లా వేసి జస్ట్ ఫోర్ పీసెస్ చేసింది మా మమ్మీ. ఏవైనా ఇంతే, మా మమ్మీ వెజిటేబుల్స్ అసలు చిన్నగానే కట్ చేయదు, మొత్తం ఇట్లా పెద్ద పెద్ద ఇట్లా ఫ్లవర్ ఫ్లవర్ వేస్తేనే మా మమ్మీకి తృప్తి. అయితే ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, మేము స్కూల్లో చదువుకున్నప్పుడు బాక్స్లో కూడా ఇట్లే పెట్టింది మా మమ్మీ. అయితే మా ఫ్రెండ్స్ అందరూ అంటుండే, ఏంద్రా మీ మమ్మీ అసలు కట్ చేయలేదా కూరగాయలు అని చెప్పి. మేము అది తప్పించుకొని ఇక అంటే పొద్దు పొద్దున్నే లేస్తుంది కదా మా మమ్మీ, ఇంకా టైం లేక అట్లా చేసేస్తుంది అంతే తప్ప అందరిలాగానే వండుతుంది మా మమ్మీ కూడా అని చెప్పేటోళ్ళు. కానీ మస్తు ఉంటుంది మా మమ్మీ ఇట్లా చేసి చేసి మాకు కూడా ఇదే అలవాటు. ఎప్పుడన్నా మా పెద్దమ్మ వాళ్ళు ఎవరైనా మా ఇంటికి వచ్చినా కూడా వాళ్ళు ఇట్లా వెజిటేబుల్ ఇంత పెద్ద పెద్ద కాకుండా సన్నగా కట్ చేసినారు మాకు తిన్నట్టు కూడా ఉండదు. అది చూడండి చికెన్లో ఇట్లా పెద్ద పెద్దగా ఇట్లా వేసి వేడి వేడిగా ఓ పక్క ఇంత కాలిపోతుంది. మా మమ్మీ ఎట్లా తింటుందో వీడియోలో. టేస్ట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఈ కర్రీ ఎట్లుంది, మీకు నచ్చిందా కామెంట్ చేయండి.